హాయ్ అండి, పాతకాలం నాటి పుల్లట్లను తయారు చేసుకుందాం. పుల్లట్లకు కావలసినవి రెండు కప్పుల రేషన్ బియ్యం. ఇప్పుడు వీటిని శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న బియ్యంలో రెండు కప్పుల మజ్జిగ వేసుకోవాలి. పెరుగు అయితే ఒక కప్పు పెరుగుకి హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కలుపుకున్న మిశ్రమాన్ని ఫైవ్ ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. లేకపోతే నైట్ మొత్తం నానబెట్టుకోవచ్చు. దీని మీద మూత పెట్టుకొని ఫైవ్ అవర్స్ నానబెట్టిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి.
పుల్లట్ల కోసం మనం నానబెట్టుకున్న ఫైవ్ అవర్స్ అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం. చూడండి, బాగా నానింది. చూడండి, పెరుగన్నంలాగా తయారైందండి. చూడండి, చూడండి, కదలట్లేదు కూడా. అంటే నేను చిక్కటి పెరుగు మజ్జిగలాగా చేసి చిక్కగానే కలిపానండి. అంటే పుల్లటి మజ్జిగ కానీ పెరుగు కానీ కలుపుకోవాలి, కానీ నేను ఫ్రెష్ పెరుగునే కలిపాను. ఎందుకంటే మా బావ కానీ పిల్లలు కానీ ఎక్కువ పులుపు తినరండి. ఈ ఓవర్ నైట్ మొత్తం పుల్లటి మజ్జిగలో బియ్యం కనుక నానబెట్టుకున్నట్లయితే బాగా టేస్ట్ బాగుంటుందండి. కానీ మా ఇంట్లో తినరు కాబట్టి నేను ఫోర్ ఫైవ్ అవర్స్ మాత్రమే నానబెట్టాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీలో పిండి చేసుకుందాం. మనం పోసుకున్న మజ్జిగ వరకు సరిపోతుందండి. బియ్యం మునిగే వరకే ఉండాలండి, ఎక్కువైతే మెత్తగా మెదగదండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకుందాం. మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ మాత్రం సరిపోతుంది, ఇంకంతకంటే జావ అవ్వకూడదండి. చూడండి, బాగా మెత్తగా పేస్ట్ అయింది. కావాలంటే దోశ పోసేటప్పుడు చూసుకొని కొంచెం వాటర్ కలుపుకోవాలి. మిక్సీ వేసుకున్న పిండి ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం.
గంట సేపు పక్కన పెట్టుకున్నట్లయితే ఇంకొంచెం పులుస్తుంది పిండి. గంట గడిచాక పిండి చూడండి ఎలా ఉందో. చూడండి, పిండి ఇలా ఉంటే సరిపోతుందండి, నీళ్ళు ఏం అవసరం లేదు. కావాలంటే మీరు కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం సోడా ఉప్పు వేసుకుందాం. చాలా తక్కువ అండి, సోడా ఉప్పు అయిపోయినా పర్లేదు, కానీ మనం ఎక్కువసేపు నానపెట్టుకోలేదు కదండి, అందువల్ల కొంచెం సోడా ఉప్పు వేస్తే దోశలు బాగా వస్తాయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ వేసుకుందాం. చూడండి, దోశ నాస్టిక్ పెనం మీద పోసాను. అలానే మామూలు ఇనప దోశల పెనం మీద కూడా పోసాను. రెండిటి మీద దోశలు బాగా వచ్చాయండి. చూడండి, బాగా హోల్స్ కూడా పడ్డాయి. ఇప్పుడు కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని కొంచెం కాలనిద్దామండి. దోశలు మజ్జిగ కలిపాం కాబట్టి కొంచెం కలర్ కూడా షేడ్గా ఉంటాయండి, రెడ్డిష్ కలర్లో ఉంటాయి. రెండో వైపు తిప్పుకుందామండి. చూడండి, కొంచెం రెడ్డిష్ కలర్లో చూడటానికి బాగుంది కదండి. ఇప్పుడు కాలిన తర్వాత తీసుకుందాం. దోశని పల్చంగా అనుకోవాలండి, మరీ పల్చంగా కాదు, కొంచెం సరిపోతుంది. చూడండి ఎలా హోల్స్ పడుతున్నాయో. ఇలా హోల్స్ పడితే పర్ఫెక్ట్గా వచ్చినట్లండి దోశ. కొంచెం కాలిన తర్వాత లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఈ పుల్లట్లు మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసేవాళ్ళండి. మా చిన్నప్పుడైతే పావలాకి ఒకటి అమ్మేవాళ్ళండి. తెచ్చుకునే వాళ్ళం కూడా. అప్పుడు చాలా టేస్ట్గా ఉండేవి కదా, రెండు మూడు తీసుకొచ్చుకునే వాళ్ళం అప్పుడు. ఇప్పుడు కూడా చాలామంది సైకిళ్ళ మీద, స్కూటర్ల మీద టిఫిన్స్లో అమ్ముతున్నారండి. అయితే ఇప్పుడు ఐదు రూపాయలు, పది రూపాయలు అలా ఉంటున్నాయండి. ఇప్పుడు పుల్లట్లు అని అనుకుంటాం కానండి, వీటి వల్ల గ్యాస్ కూడా ఏం రాదండి. హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టే కదండి పూర్వకాలంలో అందరూ తినేది. అప్పుడు వాళ్ళు ఎంత హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం పప్పులతో చేసినవి, అప్పుడు ఈ పప్పులతో చేసినవి ఏమీ తినేవాళ్ళు కాదు కదండి. అప్పుడు బర్రెలు, ఆవులు అలా ఉండేవి కాబట్టి ప్రతి ఇంట్లో పాలు ఎక్కువ ఉండేవి కాబట్టి వాటికి సంబంధించినవే పాలతో కానీ పెరుగుతో కానీ ఎక్కువ మజ్జిగ చేసుకునేవాళ్ళు కాబట్టి మజ్జిగతో బాగా ఎక్కువ ఏదో ఒకటి వంటలు చేసేవాళ్ళు. అలాగే వెన్న చిలికిన మజ్జిగతో ఈ పుల్లట్లు కనుక చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ రోజుల్లో అందరూ ఫాస్ట్ ఫుడ్లకి బాగా అలవాటు పడిపోయారు కదండి. ఎక్కువ పిజ్జాలు, బర్గర్లు ఇట్లాంటివే తింటున్నారు కదండి. దోశలు, ఇడ్లీలు ఇవి కూడా తినట్లేదు.
నూడిల్స్.
నూడిల్స్ ఏమైనా కానీ ఆ ఫాస్ట్ ఫుడ్స్ బండ్ల మీద అయితే బాగా టేస్ట్గా ఉంటాయి. ఇంట్లో చేసినవి ఎక్కడ నచ్చుతున్నాయండి పిల్లలకి కానీ ఎవరికైనా కానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఆ పప్పులు అవన్నీ ఎప్పుడూ చేసుకునేవే కదండి. మినపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ ఇలా ఎప్పుడు చేసుకునేగా. ఇట్లా అయితే కొంచెం రొటీన్గా బాగుంటుంది, కొత్తదనం కూడా ఉంటుంది. పిల్లలకి మనం చేసి పెడితే వాళ్ళకి అప్పటి రోజులు గుర్తొస్తాయి. మేము ఇలా తిన్నాము, ఇలా చేసి పెట్టేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు, మేము ముందు తరాల వాళ్ళ గురించి మనం చెప్తుంటే మన పిల్లలకు కూడా అర్థమవుతుంది.
ముందు తరాల ముందు తరాలు.
కాబట్టి మనం ఇలానే కొత్త కొత్తవి తయారు చేసి పిల్లలకి టేస్ట్గా తినిపిస్తే, బయట ఫుడ్ అంత మంచిది కాదు కదండి. రకరకాల నూనెలు, రకరకాల అన్నీ కల్తీ అయిపోయినాయి. మనకి ఉన్నంతలో పిల్లలకి మనం చేసి పెట్టుకుంటేనే కదండి వాళ్ళు కూడా హెల్తీగా ఉండేది. వాళ్ళకు కూడా తెలుస్తుంది, మా అమ్మ వాళ్ళు ఇలా తిన్నారు, మా అమ్మమ్మ వాళ్ళు ఇలా చేసి పెట్టారు అని. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేయండి. చూడండి, పుల్లట్లు చేసుకోవటం రెడీ అయిపోయిందండి. ఈ అట్లలోకి టమాటా చట్నీ అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. టమాటా చట్నీ తయారు విధానం ముందు వీడియోలో ఉంటుంది, చూడండి. ఇంతేనండి. ఈ పుల్లట్లు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.